Hi all, welcome to Hadya vlogs. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ముందు రోజు నైటే నేను గారెలకు పప్పు నానబెట్టేసానండి. పొద్దున్నే 4:30కి లేచి అమ్మవారికి 9 నైవేద్యాలు ప్రిపేర్ చేశానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లంగారెలు, పూర్ణాలు, పులిహోర, చక్కెర పొంగలి, పానకం, చలిమిడి, ఇంకా పాకం గారెలు, దద్దోజనం, ఇలా 9 రకాల నైవేద్యాలని ప్రిపేర్ చేసేసుకున్నాను. నాకు చాలా సింపుల్గా ఒక గంటలోనే అయిపోయాయండి అన్నీ కూడా. రైస్ ఒకేసారి పెట్టేసుకొని దద్దోజనం, పులిహోర, పరమాన్నానికి ఒకేసారి ప్రిపేర్ చేసేసాను. ఈజీగా అయిపోయింది. పూర్ణాలకి వాటికి బ్యాటర్ ముందే రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి నైటే. అది కూడా చాలా సింపుల్గా అయిపోయింది. మార్నింగ్ లేచి హడావిడి లేకుండా, ఇలా ఏ హడావిడి లేకుండా త్వర త్వరగా నైవేద్యాలు కంప్లీట్ చేసేసుకుంటే ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదండి. అమ్మవారికి 9 నైవేద్యాలు పెట్టామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఇలా నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసేసాక ముందు రోజు నైటే నేను బ్యాక్ డ్రాప్ అవన్నీ పెట్టేసుకొని ఉంచానండి. మార్నింగ్ లేచిన తర్వాత బాత్ చేసేసుకొని అమ్మవారికి కలసం, పూజా సామాన్లకు బొట్లు పెట్టుకోవడం, అన్నీ ప్రసాదాలన్నీ అమర్చుకోవడం చేశాను. ఈజీగా త్వరగానే అయిపోయింది నాకైతే.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మలాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్త్యై నమః, ఓం ఆదిత్యై నమః.
ఎంత కలగా ఉంది కదండి. ముందు తర్వాత అమ్మవారి కథ అంతా చదివేసుకొని ప్రశాంతంగా పూజ అయితే చాలా బాగా జరిగింది. మా జున్నుగాడు కూడా చాలా సపోర్ట్ చేశాడు ఈసారి అయితే మాత్రం.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
చివరగా అమ్మవారికి 9 రకాల నైవేద్యాలు చేశాను కదండి. 9 రకాల నైవేద్యాలను కూడా సమర్పించేసుకున్నాను. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి తాంబూలాన్ని కూడా సమర్పించేశాను. తాంబూలం అమ్మవారికి ఇచ్చేసిన తర్వాత మా ఇంటి మహాలక్ష్మి అని మా చిన్ని తల్లి ఉంది కదండి, మా జున్నుగడికి ఫస్ట్ తాంబూలం అయితే ఇచ్చాను. ఎంత బాగా సపోర్ట్ చేసిందో, ఎంత ముద్దుగా తీసుకుందో ఒకసారి మీరే చూసేయండి. చూడండి ఎంత బాగా తీసుకుంటుందో. మా జునుగడికి కూడా తాంబూలం ఇచ్చేసాక 9 మంది ముత్తైదువులకు ముందు రోజు పిలిచేసానండి. వాళ్ళందరికీ, వచ్చిన వాళ్ళందరికీ జాకెట్, గాజులు, తాంబూలం అది పెట్టి పంపించాను. చాలా అంటే చాలా బాగా అయింది ఈ ఇయర్ నాకైతే వరలక్ష్మి వ్రతం చాలా హ్యాపీగా అనిపించింది. Thank you for watching my channel. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Please subscribe my channel.